Hello all, welcome back to K J C kitchen. Today recipe gongura nilva pachadi. మా హస్బెండ్ ఇలాగా ఫామ్లోకి వెళ్ళి డైరెక్ట్గా గోంగూర తీసుకొని వచ్చాడండి. చాలా ఫ్రెష్గా ఉంది. మనకి గోంగూర ఆకులు పెద్దగా ఉన్నా కూడా చాలా లేతగా ఉన్నాయి. ఇది పుల్ల గోంగూర అండి. పుల్ల గోంగూర అయితే మనం నిల్వ పచ్చడి చేసుకునేటప్పుడు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది కాబట్టి ఎర్ర గోంగూర, పుల్ల గోంగూర అని ఉంటుంది. పుల్ల గోంగూర మాత్రమే తీసుకొని ఇలా మంచిగా నేను ఒక్కొక్క ఆకు ఇలా తెంపేసుకొని వేసేసుకుంటున్నాను. ఇది మంచిగా కడుక్కొని మనం క్లాత్ మీద ఆరబెట్టుకోవాలండి. అస్సలు వాటర్ ఉండకూడదు. ఇది సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి. వాటర్ ఉంటే మాత్రం అస్సలు నిల్వ ఉండదు, మనకి తొందరగా పాడవుతుందనమాట. అందుకనే ఇది నేను ఒక వన్ డే మొత్తం నేను ఆరబెట్టుకున్నాను అనమాట. ఆరబెట్టుకున్న తర్వాత చూడండి, అసలు ఒక్క కొంచెం వాటర్ కూడా లేదు. తర్వాత నేను కడాయిలో ఆయిల్ ఎక్కువగానే వేసుకోండి. మనం గోంగూర అనేది ఈ ఆయిల్లోనే మనకి మొత్తంగా కుక్ అయిపోవాలి కాబట్టి నేను ఒక పది స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నాను. తర్వాత మనము ఇంకొక బ్యాచ్ కూడా కుక్ చే ఫ్రై చేసుకుంటాం కాబట్టి మనం ఆయిల్ అనేది ఎక్కువగానే వేసుకోవాలి. ఇలా మంచిగా గోంగూర వేసుకొని కొంచెం ఫస్ట్ ఒక ఐదు నిమిషాలు పెద్ద మంట మీదనే ఉడికించుకొని తర్వాత మనం చిన్న మంట మీద మంచిగా దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. ఇది చాలా బాగుందండి. నేను టేస్ట్ చూశాను కదా, నేను ఎలా అయితే చెప్తానో మీరు కూడా అలానే ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మీకు మెజర్మెంట్గా చెప్పాలి గోంగూర కట్టలు అంటే మనకి బయట ట్వంటీ రూపీస్ కట్టలు దొరుకుతాయి కదా, అవి నాలుగు తీసుకోండి, పర్ఫెక్ట్గా సరిపోతుంది నాలుగు కట్టలు. ఇలా మంచిగా ఆయిల్ తేలేంత వరకు ఉడికిన తర్వాత తీసేసుకొని పక్కకు పెట్టేసుకొని అదే ఆయిల్లో ఇంకొక బ్యాచ్ కూడా వేసుకొని మంచిగా ఇలా దగ్గర అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనకి గోంగూర ఇలా ఆయిల్ తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. అప్పుడు మాత్రమే మన పచ్చడి అనేది నిల్వ ఉంటుంది, అస్సలు పాడవదు, చాలా బాగుంటుంది. ఇలా నేనేం పేస్ట్ అలా ఏం చేసుకోలేదండి. మనం ఉడికించినప్పుడు కొంచెం దాన్ని ఇలాగా గంటతోటి ఒత్తితే సరిపోతుంది. మెత్తగా పేస్ట్ లాగా ఏం చేయలేదు నేను, దీంట్లోనే మంచిగా మెత్తగా ఉడికిపోయింది కాబట్టి ఇలా ఇది కూడా ఉడికిన తర్వాత మనం పక్కకు పెట్టేసుకోవాలి. ఎవరైనా ఫస్ట్ టైం ట్రై చేసినా కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. మీకు గిన్నెలు మెజర్మెంట్ చెప్పాలి అంటే మీరు ఒక గిన్నె మీడియం సైజు ఒక నాలుగు గిన్నెలు వచ్చేంత వరకు గోంగూర తీసుకోండి. నేను చెప్పే క్వాంటిటీ పర్ఫెక్ట్గా సరిపోతుంది. తర్వాత నేను కడాయిలో ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఇందులో వన్ టేబుల్ స్పూన్ మాత్రమే నేను మెంతులు వేసుకున్నాను. ఆవాలు ఒక టూ త్రీ టేబుల్ స్పూన్ వేసుకున్నా ఏం ప్రాబ్లం లేదండి. మెంతులు మాత్రం వన్ టేబుల్ స్పూన్ మాత్రమే వేసుకోండి, ఎందుకంటే మనకి చేదు వచ్చే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి. నేను ఎండుమిర్చి ఒక హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను. నేను తీసుకున్న గోంగూరకి హండ్రెడ్ గ్రామ్స్ ఎండుమిర్చి పర్ఫెక్ట్గా సరిపోయిందండి. ఇది మంచిగా ఇలాగా ఫ్రై అయిన తర్వాత చల్లారిన తర్వాతనే మనం మిక్సీ చేసుకోవాలి. లేదు అంటే మనకి దీంట్లో కూడా వాటర్ ఏమైనా ఉన్నా కూడా మన పచ్చడి అనేది పాడయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఇది పూర్తిగా చల్లారిన తర్వాతనే నేను మిక్సీ జార్లో వేసుకొని నేను ఇందులో ఒక వెల్లుల్లిపాయ మంచిగా పొట్టు తీసుకొని అది కూడా వేసేసుకుంటున్నాను. వేసుకొని మంచిగా పేస్ట్లా పట్టుకోవాలి. ఇలా పేస్ట్లా పట్టుకుంటే సరిపోతుందండి, మరీ పొడిలాగా అవ్వదు, ఇలానే ఉంటుంది మన ఎండుమిర్చి పొ కారం కాబట్టి. నేను ఉడకబెట్టుకున్న గోంగూర ఉంది కదా, ఆ గోంగూరలో మనం పట్టుకున్న ఈ కారపొడి మొత్తం వేసేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని మంచిగా కలిసేంత వరకు కలుపుకోవాలండి. సాల్ట్ ఇన్ కేస్ కారం తక్కువైనా కూడా మనము థర్డ్ డే ఒకసారి మళ్ళీ కలుపుకుంటాం మనం పచ్చడి అనేది, అప్పుడు యాడ్ చేసుకోవచ్చు, కలుస్తుంది, పర్ఫెక్ట్గా సరిపోతుంది. మీరు కొంచెం ఇప్పుడు తక్కువైంది అని కూడా ఏం ప్రాబ్లం లేదండి, తర్వాత మళ్ళీ మనం ఉప్పు చూసినప్పుడు యాడ్ చేసుకోవచ్చు. ఇది మంచిగా కలుపుకొని పక్కకు పెట్టుకున్న తర్వాత నేను పోపు కోసము వెల్లుల్లిపాయలు ఒక రెండు పెద్దవి తీసుకొని ఇలా పొట్టు తీసుకొని కొంచెం దాని మీద ప్రెస్ చేశానండి. ఎందుకంటే మనం ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు అవి మన మీద తూలకుండా ఉంటాయి కాబట్టి. ఎండుమిర్చి ఒక ఐదు తీసుకున్నాను, కరివేపాకు కొంచెం ఒక ఆరేడు రెమ్మలు తీసుకున్నాను. తర్వాత ఆయిల్ ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్లు, ఇందులో కూడా ఎక్కువ వేసుకున్న ప్రాబ్లం లేదు. మనకి పచ్చడిలో ఆయిల్ కొంచెం ఎక్కువగా ఉంటేనే మన పచ్చడి అనేది ఖరాబ్ కాకుండా ఉంటుంది కాబట్టి ఆయిల్ అనేది ఎక్కువగానే వేసుకోండి. ఆవాలు జీలకర్ర ఒక రెండు రెండు టేబుల్ స్పూన్లు తీసుకున్నాను, అది వేసుకొని ఫ్రై అయిన తర్వాత మనం పొట్టు తీసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు ఉన్నాయి కదా, అవి కూడా వేసుకొని మంచిగా దోరగా వేపుకోవాలండి, మరీ మాడిపోయేంత వరకు వేపుకోవద్దు. అది కొంచెం వేగిన తర్వాత ఎండుమిర్చి కూడా వేసుకొని మంచిగా నేను ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. ఇది ఫ్రై అయిన తర్వాత మనము కరివేపాకు కూడా కరివేపాకు కూడా ఎక్కువగా వేసుకున్న ఏం ప్రాబ్లం లేదండి. మనం పచ్చడి తినేటప్పుడు కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ ఫ్లేవర్స్ అన్నీ దానికి పచ్చడికి కొంచెం మనం పట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది మంచిగా ఇలా ఫ్రై అయిన తర్వాత మనం పచ్చడి కలిపి పెట్టుకున్నాం కదా, ఈ పోపు అనేది అందులో వేసుకొని కలుపుకోవాలి. పోపు చల్లగా అలా ఏం లేదండి, వేడిగా ఉన్నా కూడా వేసేసుకోవచ్చు. తర్వాత నేను ఇలా కలుపుకున్న తర్వాత ఇలా ఒక గ్లాసు బాటిల్లో వేసుకొని స్టోర్ చేసుకుంటే మనకి వన్ ఇయర్ వరకు నిల్వ ఉంటుందండి.